డిఎస్సి అభ్యర్థుల ధృవీకరణ పత్రాల పరిశీలన ప్రక్రియను పక్కాగా చేపట్టాలని కలెక్టర్ వి. వినోద్ కుమార్ అధికారులను ఆదేశించారు. ఎలాంటి పొరపాట్లకు తావివ్వకుండా అన్ని ఏర్పాట్లు పకడ్బందీగా ఉండాలని ఆయన స్పష్టం చేశారు. ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి ఈ ప్రక్రియ ప్రారంభం కానుంది. ధృవపత్రాల పరిశీలన, యూరియా నిల్వలు వంటి అంశాలపై కలెక్టర్ బుధవారం తన క్యాంపు కార్యాలయం నుంచి అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆలమూరు రోడ్డులోని బాలాజీ పీజీ కళాశాలలో ధృవీకరణ పత్రాల పరిశీలన ఉంటుందని, దీనికి H N S S special deputy collector Mallikarjunudu nodal అధికారిగా వ్యవహరిస్తారని తెలిపారు. విద్యాశాఖ అధికారులతో సమన్వయం చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని సజావుగా నిర్వహించాలని ఆయన సూచించారు. ఈ పరిశీలన ప్రక్రియ అభ్యర్థులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా పూర్తి చేయాలని కలెక్టర్ ఆదేశించారు.